ప్రసవ వేదనతో ఉన్న మూగజీవాన్ని కబేళానికి తరలిస్తున్న సమయంలో అడ్డుకున్న కూటమి నాయకులు. పార్వతీపురం జిల్లా కేంద్రంలో స్థానిక మున్సిపాలిటీ మూడవ వార్డు పరిధిలో గల పార్వతీపురం వ్యవసాయ మార్కెట్ యార్డ్లో అమానుషమైన ఘటన చోటు చేసుకుంది. భారతదేశం హిందూ సంస్కృతికి పెట్టింది పేరు. ఇదే భారతదేశంలో గోవుడు గోమాతగా దైవంగా పూజిస్తాం. పార్వతీపురం మార్కెట్ యార్డ్లో గోవధకు పాల్పడుతున్న సంఘటన చోటు చేసుకుంది. ఆవు దూడకి జన్మించిన వెంటనే పిల్ల దూడ నుంచి తల్లి ఆవును దూరం చేసి కలేబరాలను తరలిస్తున్న పశు వ్యాపారస్తులు. ఇది చూసిన జనసేన మరియు జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షుడు వలిరెడ్డి జగదీష్ నాయకులు వెంటనే ఆవును తరలిస్తున్న వ్యాపారస్తులు నిలుపుదల చేసి పశు వ్యాపారస్తుల వద్ద నుండి ఆవును స్వాధీనపరుచుకొని దూడ దగ్గరికి చేర్చారు. అంతేకాకుండా పశు వ్యాపారస్తులు నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా పశువులను తరలిస్తున్నారని స్థానిక సీఐకి కూటమి నాయకులు ఫిర్యాదు చేయగా ఘటనా స్థలానికి చేరుకున్న సీఐ మురళీధర్ అక్రమ పశువులను గోశాలకు తరలించారు. కొన్ని మూగ జీవాలను రక్షణ కల్పించారు.
గణేష్ అన్నయ్య రారా.
అగల అగల.
ఇప్పుడు ఇప్పుడు
హలో హలో और दुकान बैठू आस्ते ते
ఉరి ఉరేస్తున్నట్టే. వదినా.
କେତେ କେତେ ହୋ ବୋଲେ ସେଠି ହୋ ଏଇ କରୁଛି।
చేస్తాను.
చూడు పరిస్థితి.
సార్ ఒక వాయిస్ ఒక వాయిస్ ఇచ్చేయండి.
అనే ఇంకోటి వెళ్ళిపోయింది పిల్ల గుర్రాలు ఇంకోటి వెళ్ళిపోయింది.
దాని తల్లి.
అందలే అలా పట్టుకుని ఉండు. అటు చూడు అటు చూడు.
ఏట అనకరా.
బలం లేదు ఇంకా
కాళ్ళల్లో బలం లేదురా అయ్యా.
బలం లేదు.
అదే పడుకుంటుంది.
భయం ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళిపోతాను భయం అంతే.
ఆల్రెడీ ఒక పిల్లల్ని లేపు సార్. పిల్లల్ని లేపు సార్.
ఇంకో ఆవు
మరి అందుకే ఇలాగ అయిపోతుంది కాలం.
చూడండి ఇంకా మా
అనే అక్కడ ఆవులన్నీ ముప్పై నలభై ఉన్నాయి. నేను చిగురు ఆవులు ఆవులు నేను వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చాను వీళ్ళకి సెక్రటరీ.
మరి ఈ రెండు మాత్రం
మూసేస్తామంటే ఒక్కరోజు తీస్తామంటే
అన్ని ఫోన్లు చూడు. చెప్పే విధంగా ఇదివరకు ఇక్కడ లోకల్గా ఏంటంటే మనకి ఈ సంతలో ఉన్న వ్యాపారం ఏదైతే జరిగేది వారానికి రెండు సార్లు మాత్రమే జరిగేది. గురువు శుక్రవారంలో మాత్రం జరిగిన వ్యాపారం కాస్త వారాంతపు కూడా జరుగుతూ ఉంది.
ఇది తీవ్రంగా ఖండించేదానికి ఖండించాం కూడాను. ఆఖరికి జనసేన పార్టీ కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు, అనేక సంఘాలు కలుపుకుంటూ కలెక్టరేట్ వారికి వెళ్ళడం జరిగింది, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. కమిషనర్కి అనేక సందర్భాలు కూడా దీని మీద ఫిర్యాదు చేయడం జరిగినప్పుడు కూడా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉన్నారు. సో ఇది వరకు ఒక పదిహేను రోజుల్లో ఇదే సమస్య పరిష్కారానికి కొన్ని గ్రూపుల్లో కూడా పెట్టడం జరిగింది. అయినా కానీ నిద్రపోయిన అధికారులు లేపటానికి కోసమని ఇక్కడికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే మాకు వచ్చిందో, చిన్న ఇప్పుడే ఒక బిడ్డను కూడా జన్మనిచ్చింది ఒక తల్లి పశువు అనేది. సో ఇది ఎంత తీవ్రంగా ఉందంటే గోమాత గోమాత ఇప్పుడు సుమారుగా ఒక అరవై డెబ్బై ఆవులు ఉన్నాయి, గోమాతలు ఉన్నాయి.
గోమాత.
దీన్ని తీవ్రంగా మా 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 యువత అందరూ కూడా ఖండించి, అందరం కూడా స్థానికులేమనండి, పార్టీలు అతీతంగా ఈ యొక్క గో సంరక్షణ కోసం మేము అందరం కూడా నడుం బిగించాము. ఇదైతే ఆరంభం మాత్రమే, ఈ రోజు స్టార్టింగ్ చేసాము ఇది. దయచేసి అధికారులు కలెక్టర్ దగ్గర నుంచి కింద స్థాయి కమిషనర్ వరకు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఏదైతే వారాంతపు సంతకు జరగకుండా కేవలం రెండే రెండు రోజులు జరిగే విధంగా గురు శుక్రవారంలో మాత్రమే ఈ పశువులు అక్రమ రవాణా చేసుకుంటారో లేదంటే మీ జోబీలు నింపుకుంటారో అది మీ వ్యక్తిగతం. మేమైతే దీన్ని అయితే అడ్డుపడ దలుచుకోలేదు. కాకపోతే వారాంతపు సంతల్లో గోమాతని ఎక్కడైతే ఎక్స్పోర్ట్ చేస్తారో అక్కడ మాత్రం తీవ్రంగా ఖండించి ప్రతిఘటించడం మాత్రం మేము సిద్ధంగా అందరం కూడా ఉన్నాము. దయచేసి ఈ రోజు ఈ రోజైతే ఈ విషయం అయితే జరిగింది. రేపు తదుపరి ఏ విషయం జరిగినా ఇక్కడ ఒక మెడికల్ డాక్టర్ ఉండాలండి, వెటనరీ డాక్టర్ ఉండాలి, ఫిజికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఆ కనీస గో గో సంరక్షణ సంబంధించి సారీ ఈ గోళ్ళు ఎక్కడైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నారో వాటి అంత దూరం పోయినప్పుడు వాటికి కనీసం గడ్డి ఉందా నీరు ఉందని కూడా చూడట్లేదు. కేవలం చిన్న దళారీ వ్యవస్థ నుంచి చిన్న స్థాయి నుంచి పెద్ద వరకు జోబీలు నింపుకోవడం మాత్రమే కేవలం కోళ్ళు గొర్రెలు అమ్మినట్టుగా ఈ పశువులు దందా చేస్తున్నారు. దీన్ని మిగతా జిల్లాలు ఏవైతే ఉన్నాయో మిగతా రాష్ట్రాలు కూడా తీవ్రంగా వ్యతిరేకించినప్పుడు కూడాను కేవలం మన హిందూ దే మన హిందూ దేశమైన పర్టికులర్ పార్వతీపురం నడిబొడ్డున ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న రైతులు ఉన్న రైతులు ఉన్న ప్రాంతంలో కూడా ఇంత దరిద్రం దారుణంగా వ్యాపారం జరుగుతుందంటే ఎంత అసహించుకున్న పరిస్థితుల్లో ఉన్నారో మీ అధికారులు ఎంతో ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి ఎప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మీ యొక్క అధికారం ఏదైతే ఉందో మీ మీ యొక్క మీ యొక్క పవర్ అంతా ఉపయోగించి ఈ అక్రమ రవాణా అడ్డుకట్ట వేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. లేని పక్షంలో యువకులందరూ కూడా నడుం బిగించి ఇప్పటికైనా మీకు ఇప్పటికి అర్థమవుతా ఉంది. రేపు అనేది మాత్రం మీరు చూడకుండా ఖచ్చితంగా ఈ అక్రమ రవాణా అడ్డుకట్ట వేస్తారని మనస్ఫూర్తి.
గోవుల కోసం సుప్రీంకోర్టులో, హైకోర్టులో చట్టాలు ఉండి ఇన్ని జరుగుతున్నా ఇక్కడ ఈ చట్టాలు చుట్టాల్లో ఉన్నాయి కానీ వీళ్ళకి జిమ్మకు నీరెత్తులో ఒక్కడికి కూడా భయం లేదు. తప్పనిసరిగా ఈ చట్టాలను ఇంప్లిమెంట్ చేసి చట్టాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలోపేతం చేసి ఈ గోవులు మాత్రం తప్పకుండా కాపాడాలి. జై శ్రీరామ్. మీ అందరూ ఎలక్ట్రానిక్ మీడియా వారు, మన యువత అందరూ సహకరించి ఇటువంటి ప్రతిఘటించాలి. మనం మన సమాజాన్ని, హిందూ సమాజాన్ని గోవులకి రక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ముందుగా నమస్కారాలండి అందరికీ. జై శ్రీరామ్, జై గోమాత. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం పట్టణ మున్సిపాలిటీ ప్రధానమైనటువంటి మార్కెట్ యార్డులో అక్రమ గో రవాణా కోసం చాలా రోజుల నుంచి ప్రయత్నం నేను చాలా తీవ్రంగా మరి కలెక్టర్ వారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. లాస్ట్ టైం కూడా ఈ గోవుల అక్రమ రవాణా పార్వతీపురంలో మెయిన్ పార్వతీపురం పట్టణంలో మార్కెట్ యార్డులో ఇక్కడ జరుగుతుందని ప్రతి అధికారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వెంటనే చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. కానీ ఆ చర్యలు తీసుకున్న మరుసటి ఇప్పుడు ఇచ్చి నేను ఇచ్చిన కంప్లైంట్ ఒక రెండు మూడు వారాలు అయ్యే లోపే ఈరోజు చాలా దారుణమైన సంఘటన నాకు ఇటుపక్క ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి గో సంరక్షణలు గో సంరక్షణ దళ సభ్యులు యువత కంప్లైంట్ వెంటనే ఇక్కడ అన్న ఇక్కడ గోవు ఈనిన ఆవుతో పాటు కూడా అక్రమ రవాణా చేస్తున్నారన్న చెల్లించి వెంటనే ఇక్కడికి వచ్చి చూడగా వెంటనే ఈనిన ఆవుని మీకు ఆల్రెడీ ఆ వీడియోలో మీకు ఈ వీడియో మిత్రులు, ఎలక్ట్రానిక్ మిత్రులు మీకు పంపిస్తారు, అది మీరు చూడండి. చాలా బాధేస్తుంది. మనం ఎక్కడున్నాం, మన సమాజం ఎక్కడుంది? మన తల్లి లాంటి గోమాతనే చాలా దారుణంగా మన పార్వతీపురం మొకటంగా పట్టణంలో ఉన్నటువంటి మనం దేవుడు తెల్లవారితే దేవుని మొక్కుతాం. మనం దేవుని మొక్కేదంటే తల్లి అంటే they they దేవుణ్ణే మనం ఇక్కడ అక్రమ రవాణా చేసి చంపుతున్నారు. దీన్ని మనం ప్రతిఘటించకపోతే, మీ అందరిలో చైతన్యం రాకపోతే, మీ అందరూ అడగకపోతే, ఇక్కడ ఈ మార్కెట్లో జరుగుతున్న అన్యాయాన్ని అడగకపోతే ఇంకా ఎంతమందికి ఇలాంటి ఉసురులు మనకి చుట్టుపక్కల బతక బతకగలం అనేది మీరు ఆలోచించాలి. ఈ అక్రమ రవాణాని ఈ అధికారులకు మాత్రం తెలియజేయాలి. మీరందరూ పూర్తిగా మాలాంటి గో సంరక్షణ దళ యువతకు సపోర్టుగా రావాలి. ఇటువంటి చైతన్యం రావాలనే నేను ముందు మొదటి అడుగు వేశాను. దానికి చాలా అవినీతి తలలో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయని తెలిసింది. కానీ పోతే నా తలకాయైనా పోవాలి, గోమాత అయినా బతకాలనే ఆలోచనతో ముందుకే అడుగేయడం జరిగింది. అలాగే అందరూ చైతన్యంతో ప్రతి ఒక్కరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అలాగే పార్వతీపురంలో గోమాంసాన్ని కూడా నమ్ముతున్నారు. చుట్టుపక్కల ఏరియా ప్రాంతాల్లో డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రత్యేకించి దృష్టితో ఇక్కడ ఈ గో అంశాన్ని, గోమాంస హత్యల్ని ఆపాలి.